నువ్వు ఆగరా బ్రదర్, ఇంట్లో ఓనర్ ఎవరు లేరా?
అంటే నేను నీకు ఓనర్లా కనపడలేదా?
ఓ అన్నా నువ్వే డీల్ చేయి.
ఈ బిల్డింగ్ వీడిదే ఏంటదా? గణేష్ చందా.
ఈసారి నేను ఇవ్వాలనుకోవట్లేదమ్మా.
ఎందుకు?
లాస్ట్ టైం నాకు న్యాయం జరగలేదు.
ఏంటి, నా ఆధ్వర్యంలో ప్రజలకి అన్యాయమా? ఇది నాకు అవమానం, దీనిని ఉపేక్షించే లాభం లేదు. రేయ్ తీరా స్లిప్పు, మీరు చెప్పండి ఏం అన్యాయం జరిగింది?
రోజుకి ఎన్నిసార్లు పూజ చేస్తారు?
2 times a day.
అంటే ప్రసాదం ఎన్నిసార్లు పెడతారు?
Same 2 times.
అందుకే.
అదేంటి?
రోజుకి 2 పూటల ప్రసాదం పెడుతున్నారంటే అది సరిపోవాలిగా, అది నాకు అస్సలు సరిపోవట్లే.
అది కళ్ళకు అద్దుకొని తినే ప్రసాదం, కడుపు నిండా తినే అన్నదానం కాదు. అయినా మీరు ఇంట్లో వండుకోకుండా ప్రసాదం తింటూ బతుకుతారేంటి?
అంటే చందా ఇచ్చి కూడా వండుకోమంటారా?
ఇంతకీ ఇంత ఆవేశపడుతున్నారు, మీరు ఇచ్చిన చందా ఎంత?
111 రూపాయలు ఇచ్చా.
రే Ravi, cool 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 cool. Donations కావాలరా, ఎమోషన్స్ కాదు. కూల్.
ఓకే ఓకే అండి, లాస్ట్ టైం జరిగిన తప్పును క్షమించి ఈసారి మాత్రం మేము నైవేద్యం పెట్టిన తర్వాత ఆ గిన్నె మొత్తం మీ చేతిలో పెడతాం. మీరు తిని మిగిలింది ఇస్తే మా కాలనీలో పంచుకుందాం. అలాగే ఈసారి 111 రూపాయలు కాకుండా కొంచెం ఎక్కువ ఇస్తే మంచిది.
సరే, నా సైడ్ నుంచి 516 రూపాయలు రాసుకో.
ఏంటి 516 రూపాయలా?
ఏది ఏమైనా ఫుడ్ మాత్రం అదిరిపోవాలి అంతే. బిర్యానీ, గుత్తొంకాయ, పులిహోర, దద్దోజనం, ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు మస్ట్ అండ్ should.
రేయ్, నువ్విచ్చే 516కి అన్ని డిషెస్ బఫెట్లో కూడా ఇవ్వర్రా. పైగా వీడికి ఉండ్రాలు ఉండ్రాలు కావాలంట. ఉండ్రాలు కాదురా, నిన్ను గుండ్రా ఇచ్చి కొట్టాలి.
రే రవి, మనం గొడవ పడితే వాళ్ళు ఇవ్వాల్సిన చందా కూడా ఇవ్వర్రా.
గొడవ పడకుండా వాడు చెప్పే డిషెస్ అన్ని నోట్ చేసుకుంటావా?
అలా కాదురా, ఆవేశం తగ్గించుకొని చందాలు తెచ్చుకోవాలి.
రేయ్, వీడిని చూస్తుంటే ఇంటికి ఓనర్లా లేడు, ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళలాగా ఉన్నాడు. పదండ్రా, వీధిలో చాలా మంది ఉంటారు.
సరే పద.
వెళ్ళండి.
ఈసారి పుష్ప వినాయకుడు కొందాం.
ఏ పుష్ప కాదురా, కల్కి ఇప్పుడు ట్రెండ్.
రే కల్కి ఎవడైనా కొంటాడురా, కానీ సీక్వెల్ రాకముందు పుష్ప కొనేవాడికే ఒక రేంజ్ ఉంటది. దీనికి గనక ఒక 20 ఒక 30 అడుగులు మండపం కట్టామనుకో, పక్క సందు వాళ్ళు షామ్యాన మూసేయాలి.
ఖచ్చితంగా మచ్చా, కొంచెం కలర్ మార్పిచ్చి లైట్ బ్లూ అయితే అద్దరిపోద్ది.
ఎంతున్నాయి ఏంట్రా నీ దగ్గర?
ఇంకో 2 అడుగులు నింటే బాగుండ్రా, కానీ ఇది బానే ఉందిలే, ఇదే తీసుకుందాం పద.
చూసింది చాలు, ఇంకా పదండి.
రే పక్క వీధి వాళ్ళు ఎట్లా పెట్టారు తెలుసారా లైట్స్?
లైట్సా?
హుండీ కూడా పెట్టారా?
హుండీ పెట్టారా? ఇదిగో మన హుండీ. అరే మరి పూలు?
ఒక్క నిమిషం,
అరే మరి డీజే?
అది నాకు వదిలేయ్.
అరే కానీ వాళ్ళ వినాయకుడు 7 అడుగులంటారా?
అమ్మా సరేలే, ఈ ఒక్క దాంట్లో వాళ్ళు గెలిచేయని.
రేయ్, మీరు ప్రేమతో పూజ చేస్తున్నారా లేకపోతే కాంపిటీషన్తో పూజ చేస్తున్నారా? ఇలా కూడా చూపిస్తున్నారా మీరు భక్తి?
ప్లేలిస్ట్ రెడీరా.
చలో.
దేనికి రా?
రేపొద్దున మండపానికి రా.
ఒక నిమిషం ఆగురా. ఏందిరా నీ బాధ? లడ్డంటావు, కుడుములంటావు, అంతా తెలుసు అంటావు, మళ్ళీ తిరిగి వచ్చి ఇది దేనికి రా అంటావు. రేపు డీజేకి రా.
ఓ
ఏ వదిలేరా, నువ్వు ప్లే చేయి. మామా ఇవి కాదురా, అసలు ప్లే చేయి.
రే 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 రే, వాడిని ఆపమని చెప్పురా బాబు, వాడిని ఆపమని చెప్పు.
ఏ
రే ఏందిరా నీ బాధ?
రే, దేవుడి దగ్గర వినాల్సిన పాటలారా ఇవి?
ఎక్కడ లేడురా దేవుడు? ఆ చెట్టులో లేడా? ఆ పుట్టలో లేడా? వీడిలో లేడా? నాలో లేడా? నీలో లేడా?
ఏంటి తెలిసిపోయిందా?
అట్లే ఈ పాటలో కూడా ఉన్నాడు.
ఓ అలాగా.
చందానా?
అవును సార్.
ఏమయ్యా రవి, పోయినసారి మొత్తం సిస్టంలో బోరింగ్ భక్తి పాటలు పెట్టావు, ఈసారైనా మంచి ఊపున పాటలు పెట్టచ్చుగా.
జై జై గణేష, జై కొడతా గణేష అట్లాంటి పట్ల.
చాచా అది కాదు, కెవ్ కేక ఓ రత్తాలు కెవ్ కేక, పువ్వాయి పువ్వాయి అంటాడు అటో అప్పారావు టెట్టె. మందలోడా ఓరి మాయలోడా, మందలోడా ఓరి మాయలోడా, నీ పక్కన పడ్డదిలే చూడవ పిల్ల, నాది నక్కిలసు గొలుసు, నాది నక్కిలసు గొలుసు, ఏయ్ నాది. ఇదే కాదు, దీంతో పాటు డీజే నగేష్ గున్నా గున్నా మామిడి, గున్నా గున్నా మామిడి. చూసావా, నేను పాడుతుంటేనే నువ్వు ఇంత డ్యాన్స్ చేసేవే. ఆ రోజు నువ్వు పెడితే మేమెలా డ్యాన్స్ చేస్తాం?
ఇప్పుడు మేము డ్యాన్స్ ఎందుకు వేసామంటే ఇది వినాయక చవితి కాదు కాబట్టి, పైగా ఇది వినాయకుడు ముందు పెట్టే పాటలు కాదు కాబట్టి.
ఒకవేళ వినాయక చవితి అయితే
పాట అడిగినోన్ని, ఈ పాటలు పెట్టినోన్ని ఇలాగే కొడతా. వినాయక చవితి అనేది చాలా పవిత్రమైన రోజురా. అలాంటి రోజు స్పీకర్లోంచి భక్తి పాటలు రాకుండా రక్తి పాటలు వస్తాయా?
పూజ జరుగుతున్నంతసేపు అయినా భక్తి పాటలు పెట్టు రవి, ఆ తర్వాత అయినా.
వినాయకుడు విగ్రహం కదిలి నిమజ్జనానికి వెళ్ళేంత వరకు వినాయకుడు పాటలు మాత్రమే మోగుతాయి. కాదని ప్లేలిస్ట్ మారిందనుకో నీకు మోగుతుంది. అయినా ఐటమ్ సాంగ్స్ కావాలంటే నీ బర్త్డేకి ప్లే చేసుకో, మా బాస్ బర్త్డే కాదు. పదండ్రా.
అది
సారీ రవి, చందా రాసుకో.
ఎంత?
2000 రవి. సరిపోలేదా? 3000 రాసుకో.
రాసుకో.
బై the way, ఫ్లెక్స్లో నా ఫోటో ఏమైనా వేస్తున్నారా? ఊరికే అడిగాను రవి, ఫ్రెండ్లీగా, జస్ట్ క్యాజువల్గా.
మీ ఫోటో ఉంటే వాట్సాప్ చేయండి, పెద్ద దీపిద్దాం.
ఓకే రవి.
ఇప్పుడు అందరూ డిఫరెంట్ వినాయకులను ట్రై చేస్తున్నారు, అలాగే మీరు కూడా చేయాలి.
అవునరా రవి, ఆ శ్రీనగర్ కాలనీ వాళ్ళు కోవిడ్ వినాయకుని పెడుతున్నారు. తొండానికి మాస్క్, చేతిలోనేమో శానిటైజర్ ఆయుధం కింద పెడుతున్నారా.
ఆ పక్కాలని వాళ్ళు కూడా రా ఒలింపిక్స్ రిఫరెన్స్ తో జావలిన్ త్రో వేసేటట్టు వినాయకుడి విగ్రహం ఉంది.
జావలింగ్తో విగ్రహాల? హే, ఏం మాట్లాడుతున్నారా?
అది కాదురా, ఇప్పుడు బాహుబలి గణేష్ అని, పుష్ప గణేష్ అని, త్రిబుల్ ఆర్ గణేష్ అని, వకీల్ సాబ్ గణేష్ అని.
వకీల్ సాబా ఎలా ఉంటదిరా?
గణేష్కి లాయర్ సూట్ వేస్తారా, చూడ్డానికి ఎంత బాగుందో తెలుసా?
బట్ మన హీరోలు అందరూ ట్రై చేశారు, మనం ఏదైనా ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రై చేద్దాం.
షూర్ భయ్యా, Avatar Ganesh, Spider Man Ganesh,
Yes.
ఏ ఆపండి.
Yoyo Ganesh.
దేవుడు మనకు రూపం ఇచ్చాడురా, కానీ మనం మాత్రం రకరకాల రూపాలు ఇస్తున్నాం. చిచ్చి, వినాయకుడు సినిమా హీరోనో సూపర్ హీరోనో కాదు, ఆయన రియల్ హీరో. ఆయన ముందర మన ఆటలు, ఆయనకా మన క్రియేటివిటీ చూపించేది. ఇదిగో చెప్తున్నాను, నేను నార్మల్ విగ్రహమే పెడతాను. మీకు నచ్చితే చందా ఇవ్వండి, లేకపోతే మానేయండి.
You are correct boss. వినాయకుడు న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పటి వరకు మీకు వచ్చిన హైయెస్ట్ డొనేషన్ ఎంత?
3000.
నాది 3001 రూపీ రాసుకోండి. నేను లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను. ఓకే?
3001 రూపాయి. నేనేదో 5000 10,000 ఎక్స్పెక్ట్ చేశాను.